Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఒక్కసారి ఈ వీడియో క్లిప్ చూడండి. చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అంటూ ఎలాగా ఎంత లోకానుసారంగా వీరు డ్యాన్సులు చేస్తూ ఎలాగ వీరు చేస్తూ ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నారో. అసలు వీరికి లోకానుసారమైన జీవితాన్ని జీవించే వారికి ఒక ప్రత్యేకత అంటూ ఏమైనా ఉందా? దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మన జీవితం ఎలా ఉండాలండి? ప్రత్యేకత కలిగి ఉండాలి. ఈ లోకానికి మనము ప్రత్యేకమైన వ్యక్తులుగా కనబడాలి. అది కదా ప్రభు మన నుండి కోరుకుంటున్నది. మనం మరలా వెళ్ళి లోకానుసారంగా డ్యాన్సులు చేస్తూ క్రిస్మస్ క్రిస్మస్ అంటూ సెలబ్రేషన్ చేసుకుంటే దానివల్ల ప్రభు నామానికి నీ వల్ల ఏమైనా మహిమ వస్తుందా? దేవుడు పుట్టిన దినాన్ని పురస్కరించుకుంటున్నావనే పేరుతో ప్రభు నామానికి ఎంత అవమానాన్ని తీసుకొస్తున్నావో ఆలోచించావా? దేవుని నామానికి ఎంత అవమానం తీసుకొస్తున్నావో ఒక్కసారి ఆలోచించండి. ప్రభు జన్మదినం అని పురస్కరించుకుంటున్నామని చెప్పుకుంటూ ఇలాగా లోకానుసారమైన ప్రోగ్రాములు చేసుకుంటే దానివల్ల దేవుని నామానికి ఎంత అవమానం వస్తుందండి. ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ దినాన సువార్త చేయడం, ఆ దినాన ఈ లోక రక్షకుడు మన కొరకు పుట్టాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి అనేకులకు ఎన్నో మేలులు చేసి, అనేకులను ఎంతోమంది అనారోగ్యంలో ఉన్న వారిని, ఎంతోమంది చనిపోయిన వారిని బ్రతికించి, ఎంతోమంది అనారోగ్యంలో ఉన్న వారిని బాగు చేసి, ఆయన సమస్త మానవాళి కొరకు మరణించి తిరిగి లేచాడు అన్న సువార్తను, దేవుని ప్రేమను పంచేది పోయి నువ్వు కూడా లోకానుసారంగా మారిపోయి లోక సంబంధమైన విలాసవంతమైన జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి మరి ఈ విధంగా ఈ విధమైన ప్రోగ్రాంలో ఏర్పాటు చేసుకోవడం వల్ల దేవుని నామానికి ఏమైనా మహిమ వస్తుందా అని అంటే ఖచ్చితంగా దేవుని నామానికి అవమానమే తీసుకొని వస్తూ ఉన్నావు. ఒక్కసారి ఆలోచించు. దీనివల్ల ప్రభు యొక్క జన్మదినాన్ని గురించి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు సమాజానికి? ఆయన మరి ఈ లోకంలో పుట్టాడు అని అన్నదానికి నీ జీవితమే ఒక ప్రత్యేకత. ప్రభు నీ జీవితంలో జన్మించిన దానిని చూపించాలి. ప్రభు నీ జీవితంలో జన్మిస్తే నీ జీవితం ఎలా ఉంటుందో వారికి చూపించాలి.
మనం ఏదో నాలుగు డీజే ప్రోగ్రాంలు పెట్టి చేస్తే వాళ్ళు దేవుని యొక్క జన్మదినాన్ని గుర్తించరు. నీ జీవితమే వారికి ఒక సాక్ష్యంగా, నీ జీవితమే వారికి ఒక క్రిస్మస్గా కనపడాలి. నీ జీవితం మార్పు చెందినదై, ప్రత్యేకపరచబడినదై, క్రీస్తు ప్రేమ నీలో కనపడినప్పుడు ఈ లోకంలో మనల్ని బట్టి, మన జీవితాన్ని బట్టి, మన క్రియలను బట్టి దేవుని నామానికి మహిమ వస్తుంది. వారు ప్రభు యొక్క ప్రేమను తెలుసుకుని దేవుని దగ్గరకు వచ్చేవారుగా ఉంటూ ఉన్నారు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, మీ జీవితం ఎలా ఉంది? మనము దినదినము క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడాలి. మన జీవితంలో దినదినము క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడడం ద్వారా, మన జీవితంలో క్రీస్తు ప్రేమను కలిగి జీవించడం ద్వారా ఈ లోకంలో ఆయన నామానికి మహిమ వస్తుంది. అనేక మంది ఆయనను తెలుసుకోవడానికి ఒక మార్గాన్ని మనం తెరిచిన వారం అవుతాం మన జీవితం ద్వారా. మన క్రియలే, మన జీవితమే ఒక సువార్త అండి. మనము మైకులు పెట్టి కరపత్రికలు కొట్టించి చేసేది సువార్తే కాదనట్లేదు. దానికన్నా ఒక ప్రత్యేకమైంది, ఒక ప్రశస్తమైంది ఏంటంటే క్రైస్తవుని యొక్క జీవితం. క్రైస్తవుని యొక్క జీవితమే ఒక సువార్త. మనుషులు, క్రైస్తవుల సమాజంలో ఉన్న మనుషులు, సమాజంలో ఉన్న లోకస్తులు ఖచ్చితంగా క్రైస్తవుని పరిశీలిస్తూ ఉంటారు, పరీక్షిస్తుంటాడు. వాడు ఎలాంటి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నాడు, వాళ్ళు ఎలాంటి క్రియలు చేస్తున్నాడు, వాడు వేసే ప్రతి అడుగును కూడా పరీక్షిస్తుంటాడు అన్యుడు. అన్యుడు నిన్ను పరిశీలిస్తున్నప్పుడు, అన్యుడు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు నీ జీవితం ఎలా ఉంది? వాడిని ప్రభు వైపు నడిపించడానికి, ప్రభు వైపు ఆకర్షించడానికి నీ జీవితం ఉపయోగపడుతుందా? ప్రభువుకు దూరం చేయడానికి ఉపయోగపడుతుందా? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా మనమైతే అన్యులను వారు మన వైపు చూసినప్పుడు ప్రభు దగ్గరికి ఆకర్షించబడే కంటే వారు మన జీవితాలను చూసినప్పుడు ప్రభుకు దూరంగా ఉంటే మేలురా బాబు అనుకుంటారు కదా. అలా ఉంటుంది మన జీవితం. అనేకులకు రక్షణ దూరమై వారు కూడా అబ్బో ప్రభు నమ్ముకుంటే, దేవుడు నమ్ముకుంటే ఎంతరా బాబు ఇలాగే ఉంటారు అన్నట్టుగా దేవునికి దూరం అయిపోతారు. ఒక్కసారి ఆలోచించండి, నీ జీవితాన్ని బట్టి అనేకులు ఆకర్షించబడుతున్నారా, లేకపోతే నీ జీవితాన్ని బట్టి అనేకులు దూరం అయిపోతూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచించి మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the lord.